దావీదుకేదో చేద్దామనుకుంటే మా మీదకే వచ్చింది. మొర్దెకైని ఉరితీద్దామనుకుంటే అదే కొయ్య మీద హామాను ఉరితీశారు. ప్రియులారా, వాడు అనుకొని ఉంటాడు, వాడి ముఖాన నల్లగుడ్డ కప్పేసి ఉరికొయ్య దగ్గరికి తీసుకెళ్తుంటే హామాను ఏమనుకున్నాడో విస్మయం ఉంది. విస్మయం. ఏం హామానుని చివరి కోరిక ఏమన్నా ఉందా అంటే, ఏం లేదు సార్, నాకు విస్మయం అగుచున్నది, వాణ్ణి ఏడదీద్దామనుకుంటే అదే ఉరికొయ్య మీద నన్ను వేలాడదీస్తున్నారు ఏమిటి, అది విస్మయం అగుచున్నది అంటే చెప్తారు. అట్లా యెహోవా దేవుని సంగతి అట్లే ఉంటుంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయవాడు. ఇటువంటివి కూడా ఆశ్చర్యకార్యాలు. ఉరి తీద్దామనుకున్న వాడిని వాడినే ఉరి తీస్తాడు. ఎవడైతే దేవుని ప్రజల మీద కుట్ర చేస్తాడో వాళ్ళని ఆయన మట్టు పెట్టేస్తాడు. ఇది దేవుని బలమైన హస్తం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, వారు విస్మయమొందినట్లుగా దేవుడు వారికి నాశనం కలిగిస్తాడట. తమకు కలిగిన అవమానమును చూసి విస్మయముందుదురుగాక. అంతకుముందేమో ఆహా ఆహా అన్నారట. ఏమన్నారు? ఎందుకు ఆహా ఆహా అన్నారు? దావీదుకు కలిగిన సమస్యలను బట్టి, ఆయనకు వచ్చిన రోగాన్ని బట్టి, కుదరని రోగాన్ని బట్టి, సమస్యలను బట్టి ఆహా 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 అన్నారట. దేవుడు వచ్చి చెయ్యి ఇట్లా జస్ట్ ఇట్లా అన్నాడు అంతే. ఉల్టా పల్టా హోజా. వాడు ఆహా ఆహా మర్చిపోయి అయ్యో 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 అంటాడు. ఏందిరా అయ్యా ఆహా ఆహా పోయి అయ్యో అయిపో. దేవుడు తన బిడ్డల పక్షంగా దిగి వచ్చినప్పుడు దేవుని ప్రజల శత్రువులందరూ ఆర్తనాదాలు చేస్తారు. కుయ్యో ముర్రో అంటారు. ఇప్పటి నుంచే నేర్చుకోవాలి వాళ్ళందరూ. అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్ చేయండి. కుయ్యో కుయ్యో మొర్రో మొర్రో అని ప్రాక్టీస్ చేయండి. తొందరలోనే మీరు కుయ్యో మొర్రో అనే రోజులు వస్తున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు మేము ఆహా ఆహా అని మేము అంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు భక్తులు ఆహా ఆహా అనేది ఇక్కడ 4వ వచనం. నిన్ను వెదుకు వారందరూ, నిన్ను వెదికే వాళ్ళందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. ఇదన్నమాట భక్తులు చెప్పే ఆహా ఆహా అంటే ఇది.
నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక నిన్ను వెదుకువారందరూ, నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాకని హల్లెలూయా నిత్యము చెప్పుకొందురుగాక. ఒకరోజు రాబోతుంది, భారతదేశంలో క్రైస్తవ సంఘాలందరూ ఆహా ఆహా అనే రోజులు రావాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. మనకు డబ్బులు వస్తాయి, మతోన్మాదులందరూ అయ్యో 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 అంటారు. మనకు ఆరోగ్యం కలుగుతుంది, వాళ్ళకి అందరికి రోగాలు వస్తాయి. అయ్యో అయ్యో కుయ్యో మొర్రో అంటారు. దేవుడు దిగివచ్చునుగాక, ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు దిగొస్తే ఆయన శత్రువులు ఏం చేస్తారండి? చెదరిపోతారు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. దయచేసి 68వ కీర్తన మొదటి వచనం చూడండి. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులందరూ ఆయనను ద్వేషించు వాళ్ళందరూ ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. దేవునికి స్తుతి కలుగునుగాక. ఇది కూడా దావీదు మహారాజు కీర్తన. దేవుడు లేస్తే గనుక కథ మొత్తం అడ్డం తిరుగుతుంది. ఆ రోజు రావాలని ఇవాళ మనం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.